Mr attitude episode 14. Hello friends, story చూసి వెళ్ళిపోకండి, చిన్న లైక్ చేసి హై పాయింట్స్ ఇవ్వండి. అలాగే స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. హాల్లో ఎవరైనా ఉన్నారా అని పక్కకి చూసుకుంటూ ఎదురుగా వస్తున్న అర్జున్ని చూసుకోదు మహాలక్ష్మి. ఇంకా అర్జున్ కూడా ఏదో ధ్యాసలో మొబైల్ చూసుకుంటూ వస్తూ ఉంటాడు. ఇద్దరు కూడా ఒకరిని మరొకరు చూసుకోకుండా ఒకరికి మరొకరు తగిలి ఆ ఫోర్స్కి మహా వెనక్కి పడిపోతుంటే వెంటనే అర్జున్ అలర్ట్ అయ్యి మహా చేతిని గట్టిగా పట్టుకుంటాడు. మహా వెనక్కి పడిపోయిందేమో అని అనుకుని గట్టిగా కళ్ళు మూసుకుంటుంది. ఇంతలో తన చెయ్యి ఎవరో గట్టిగా పట్టుకున్నట్టు అనిపిస్తుంటే మహా నెమ్మదిగా ఒక కన్ను తెరిచి ఎదురుగా చూసేసరికి అర్జున్ తన వైపే చూస్తూ ఉండటం చూసి మహా కూడా ఆశ్చర్యంగా అర్జున్ వైపు చూస్తుంది. అర్జున్ అయితే మహాని అలాగే చూస్తూ ఉంటాడు. ఇందాకటి వరకు మహా పెళ్లి కూతురి గెటప్లో ఉంది. ఇప్పుడు పూర్తిగా ఆపోజిట్గా చాలా సింపుల్గా చుడీదార్లో, అందులోనూ తను కట్టిన తాళి మహా మెడలో పసుపు పచ్చగా మెరుస్తూ ఉండటం, మహా ఫేసు చాలా సింపుల్గా అందంగా ఉండటం అర్జున్ మహాని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఇంత త్వరగా డ్రెస్ ఎలా చేంజ్ చేసుకుంది అంటే ముందుగానే అన్ని సిద్ధంగానే పెట్టుకుందన్నమాట అని అర్జున్ మనసులో అనుకుంటూ ఉండగా, ఛ, ఎన్నిసార్లు అనుకున్నా వీడు ప్రతిసారి నన్ను ఏదో ఒక విధంగా టచ్ చేస్తూనే ఉన్నాడు, ఇప్పటి నుండైనా జాగ్రత్తగా ఉండాలి అని మహా అనుకుంటూ నెమ్మదిగా లేచి నార్మల్గా నుంచుంటుంది. ఇంకా వెంటనే అర్జున్ చేతిలో నుండి తన చేతిని వెనక్కి తీసుకుని ముందుకు వెళ్ళిపోతుంటే అర్జున్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని చిటిక వేసి మరీ మహాని పిలుస్తాడు. మహా వెనక్కి తిరిగి అర్జున్ వైపు చూస్తుంది. అర్జున్ మహాకి ఎదురుగా వెళ్ళి నుంచుని డైరెక్ట్గా మహా కళ్ళల్లోకి సూటిగా చూస్తుంటే వీడేంటి నా వైపు ఇలా చూస్తున్నాడు, ఈ సింహానికి పనేమీ లేదనుకుంటా అని మహా మనసులో అనుకుంటూ తను కూడా హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అర్జున్ వైపు చూస్తూ, నాకొక పేరుంది, ఇలా మీరు చిటిక వేసినంత మాత్రాన నేను ఆగుతానని అనుకోకండి, ఫస్ట్ టైం కాబట్టి చెప్తున్నాను అని మహా అంటుంటే, నిన్ను పిలవాల్సిన అవసరం నాకేంటి, నీ పేరుతో నాకు సంబంధమేంటి, కొంచెం తిన్నగా చూసి నడువు, ఎలా పడితే అలా అడుగులు వేస్తే అవి తప్పటడుగులు అవుతాయి అని అర్జున్ అంటుంటే మహా కోపంగా అర్జున్ వైపు చూస్తుంది.
ఏంటి ఈజీగా ఈ ఇంట్లోకి నా లైఫ్లోకి వచ్చేసాను అని అనుకుంటున్నావా? ఈ అర్జున్ సింహ అంటే ఏంటో నీకింకా అర్థం కావడం లేదు. ఆ రోజు ఇంకొకసారి నా కళ్ళకి ఎదురు పడకు అని వార్నింగ్ ఇచ్చినందుకు నన్ను వెతుక్కుని మరీ నా ఇంటికొచ్చావు. పైగా ఆ రోజు ఇంకెప్పుడు నన్ను నీ కళ్ళకి కనిపించొద్దని చెప్పావు. కానీ ఇప్పటి నుండి, ఈ క్షణం నుండి నువ్వు ప్రతిరోజు నా కళ్ళెదురుగానే ఉండబోతున్నావు. ఈ అర్జున్ సింహ అంటే ఏంటో నీకు ముందు ముందు తెలుస్తుంది. వచ్చి వచ్చి సింహం బోనులో అడుగుపెట్టావు. ఎంత త్వరగా బయటికి వెళ్ళిపోతే అంత మంచిది అని అర్జున్ అంటుంటే, హో రియల్లీ? అంటే ఇది హౌస్ కాదన్నమాట, ఇది జూ పార్కా? అంటే మీరు ఈ జూలో ఉండే సింహమా అని మహా చిన్నగా నవ్వుతూ అంటుంటే అర్జున్ కోపంగా మహా వైపు చూస్తాడు. మీరు మీ మదర్ ఎదురుగా నన్ను సపోర్ట్ చేసినప్పుడే నాకు అర్థమైంది, నన్ను టార్చర్ చేయడానికి మీరు ప్లాన్స్ రెడీ చేస్తున్నారు అని. అంత ఈజీగా ఈ మహా మీరు చేసే టార్చర్కి భయపడి పారిపోతుంది అని ఎలా అనుకుంటున్నారు? మీరు నన్ను టార్చర్ చేస్తారో నేను మిమ్మల్ని టార్చర్ చేస్తానో రేపటి నుండి తెలుస్తుంది కదా. మీకు కూడా ఈ మహా అంటే ఏంటో తెలియదు. వచ్చి వచ్చి ఈ మహాతో పెట్టుకున్నారు. రేపటి నుండి ఈ మహాలక్ష్మి అంటే ఏంటో మీకు తెలిసేలాగా నేను చేస్తాను అని మహా అనేసరికి అర్జున్ కోపంగా ఒక అడుగు ముందుకు వేస్తాడు. ఈ మహాని చూస్తే మీరే భయపడతారు అని మహా మళ్ళీ అనేసరికి, నెవర్, ఇప్పటి వరకు ఈ అర్జున్ ఎవరిని చూసి భయపడింది లేదు. ఆఫ్టర్ ఆల్ ఒక అమ్మాయి ముందు నేను భయపడ్డం అది ఎప్పటికీ జరగని పని. చూద్దాం, నువ్వు నన్ను టార్చర్ పెడతావో నేను నిన్ను టార్చర్ పెడతాను. ఎవరి టార్చర్ భరించలేక ఎవరు ముందుగా డ్రాప్ అవుతారో ప్రతిదీ చూద్దాం. నీకు మళ్ళీ ఇంకొక అవకాశం ఇస్తున్నాను. చేసిన తప్పుని ఒప్పుకుని మర్యాదగా ఇక్కడ నుండి బయటికి వెళ్ళిపో. లేకపోతే రేపటి నుండి ఈ అర్జున్ సింహ అంటే ఏంటో నీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది అని అర్జున్ కోపంగా చెప్పేసరికి, అలాగే ఆల్ the best అని చెప్పి మహా ముందుకి నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. అర్జున్ కోపంగా వెళ్తున్న మహా వైపు చూస్తూ, ఎంత పొగరు, ఇక్కడ నుండి నువ్వు వెళ్ళేసరికి ఈ పొగరు మొత్తం ఆనుస్తాను. నువ్వు చేసిన తప్పుకి నువ్వే నాకు సారీ చెప్పి ఈ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతావు అని అర్జున్ కోపంగా అనుకుంటూ అక్కడి నుండి తన రూమ్ వైపుకి అడుగులు వేస్తాడు.
మహాకి బాగా ఆకలి వేస్తూ ఉండటంతో తను డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తుంది. అర్జున్ తన రూంలోకి వెళ్ళేవాడల్లా అనుమానంగా వెనక్కి తిరిగి కిందకి చూస్తాడు. మహా డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి, హమ్మయ్య ఆకలి వేస్తుంది, త్వరగా తినాలి అని ప్లేట్లో ఫుడ్ పెట్టుకుని ఒక ముద్ద నోటి దగ్గర పెట్టుకునేసరికి మాధవి గారు అన్న మాటలు మహాకి గుర్తుకు వస్తాయి. అర్జున్ పైనుండి మహా వైపే చూస్తూ ఉంటాడు. మా కోసం వండిన ఫుడ్ నువ్వు తినటానికి వీల్లేదు అని చెప్పిన మాధవి గారి మాట గుర్తుకు రాగానే మహా బాధగా ఒక క్షణం కళ్ళు మూసుకుంటుంది. వెంటనే అన్నం ప్లేట్లో వేసేసి వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుంటుంది. తనకేమన్నా కుకింగ్ చేసుకోవాలని అనుకున్నా కూడా కిచెన్ గురించి అక్కడ ఎలా ఉంటుందో ఏమీ తెలియదు. ఇంకా మహా ఆకలితోనే అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళబోతుంటే మహాలక్ష్మి అని వినిపించిన వాయిస్కి మహా ఆ వాయిస్ ఎవరిదో అర్థం కాక వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ శ్రీనివాస్ గారు ఉంటారు. శ్రీనివాస్ గారిని చూడగానే మహాకి ఏమీ అర్థం కాదు. మహా మౌనంగా అలాగే నుంచుని ఉంటుంది. నా పేరు శ్రీనివాస్, నేను అర్జున్ వాళ్ళ ఫాదర్ని అని శ్రీనివాస్ గారు చెప్పగానే వెంటనే మహా నమస్కారం సార్ అని శ్రీనివాస్ గారికి నమస్కారం పెడుతుంది. శ్రీనివాస్ గారు ఒక క్షణం మహా ఫేస్ వైపు చూసి, నిన్ను చూస్తుంటే నువ్వు ఎందుకో చాలా బలమైన కారణంతో ఈ ఇంట్లో అడుగు పెట్టావు అనిపిస్తుంది. నిజంగా నా కొడుకు మీద కోపంతో నువ్వు ఇంట్లో అడుగు పెట్టినట్టు నాకు అనిపించడం లేదు అని శ్రీనివాస్ గారు అంటుంటే మహా ఆశ్చర్యంగా శ్రీనివాస్ గారి వైపు చూస్తుంది. అర్జున్ పైనుండి తన తండ్రి మాటలని వింటూ ఉంటాడు. వెంటనే మహా తడబడుతూ, అలాంటిదేమీ లేదు, మీ అబ్బాయి నా క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడాడు అందుకే అని మహా చిన్నగా అంటుంటే, ఎవరి మనసులో ఏముందో త్వరలోనే బయటపడుతుందిలే, నా భార్య నువ్వు భోజనం చేయడానికి వీల్లేదు అని చెప్పింది అని ఆకలితో వెళ్ళిపోతున్నావా అని శ్రీనివాస్ గారు అడుగుతుంటే, అయ్యో అలాంటిది ఏమీ లేదు సార్ అని మహా కంగారుగా అంటుంది. నీ ఫేస్ చూస్తేనే అర్థమవుతుంది నువ్వు కూడా మార్నింగ్ నుండి ఏమీ తినలేదు అని. ఈ ఫ్రూట్స్ తీసుకోమా అని శ్రీనివాస్ గారు కొన్ని ఫ్రూట్స్ అలాగే వాటర్ బాటిల్ మహాకి ఇస్తుంటే, ఏమీ వద్దు సార్ అని మహా కంగారుగా అంటుంది. చూడమ్మా, రేపటి నుండి నువ్వు కూడా ఇంట్లోనే ఉండబోతున్నావు. మన మధ్య బంధం ఎంతవరకు వెళ్తుందో మనకి కూడా తెలీదు. అది మధ్యలోనే ఆగిపోతుందో లేకపోతే జీవితాంతం ఉంటుందో అంతా ఆ భగవంతుడికి తెలియాలి. నీపై నాకు ఎటువంటి కోపం లేదు, తీసుకో మహాలక్ష్మి అని శ్రీనివాస్ గారు చెప్పగానే మహా కొన్ని క్షణాలు ఆలోచించి శ్రీనివాస్ గారు ఇస్తున్న ఫ్రూట్స్ తీసుకుంటుంది.
ఈ ఇంట్లో ఎటువంటి భయం ఉండదు, ప్రశాంతంగా పడుకో అని శ్రీనివాస్ గారు చెప్పగానే అలాగే అని మహా అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతుంది. శ్రీనివాస్ గారు చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుండి ఆయన రూమ్లోకి వెళ్ళిపోతారు. అర్జున్ పైనుండి మొత్తం అంతా చూస్తాడు. ఈవిడ గారిని అస్సలు నమ్మడానికి వీల్లేదు. వచ్చి కొన్ని గంటలు కూడా కావడం లేదు, అప్పుడే డాడీ మనసుని మార్చేసింది. ఇంకా ముందు ముందు ఏం చేస్తుందో ఏంటో. అయినా ఈ అర్జున్ సింహ ఉండగా ఈ మేడం గారి ప్లాన్స్ అస్సలు వర్కౌట్ కావు అని అర్జున్ కోపంగా అనుకుంటూ ఇంకా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఈ ఇంట్లో మంచి వాళ్ళు కూడా ఉన్నారా అని మహా అనుకుంటూ ఇంకా తనకి బాగా ఆకలిగా ఉండటంతో శ్రీనివాస్ గారు ఇచ్చిన ఫ్రూట్స్ తిని వాటర్ తాగి అప్పుడు ప్రశాంతంగా బెడ్పై పడుకుంటుంది. అమ్మ మెడిసిన్స్ వేసుకుందో లేదో, నేను ఇక్కడ నుండి ఎప్పుడు బయటకు వెళ్తానో ఏంటో, నేను బయటికి వెళ్ళడానికి వీళ్ళు ఒప్పుకుంటారో లేదో అని మహా ఎన్నో ఆలోచనలతో నిద్రలోకి జారుకుంటుంది. మరోపక్క అర్జున్ తన రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఆ రోజు జరిగింది మొత్తం గుర్తు తెచ్చుకుంటూ ఎప్పటికో పడుకుంటాడు. ఇంకా మార్నింగ్ అవుతుండగా మహాకి ముందుగానే మెలకు వచ్చేస్తుంది. మహా లేచి ఒకసారి టైం చూసుకుంటుంది. ఈ రోజు నుండి ఈ ఇంట్లో నా డే ఎలా స్టార్ట్ అవుతుందో ఏంటో. అయినా నేనెందుకు వీళ్ళందరికీ భయపడాలి, నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది అని ఇంకా మహా లేచి ఫ్రెష్ అయ్యి రూమ్లో నుండి బయటకు వస్తుంది. అప్పటికి ఎవరు లేచినట్లు మహాకి అనిపించదు. కానీ అప్పటికే అర్జున్ లేచి తను జిమ్కి వెళ్ళి తన వర్కౌట్స్ కంప్లీట్ చేస్తూ ఉంటాడు. మహా నెమ్మదిగా మెయిన్ డోర్ల నుండి బయటకు వచ్చి ఒకసారి చుట్టూ చూస్తుంది. ఎక్కడ చూసినా చాలా విశాలంగా ఉన్న గార్డెన్, అక్కడక్కడ అందమైన పూల మొక్కలతో చాలా అందంగాను ఆ ప్లేస్ అంతా మహాకి చాలా బాగా నచ్చుతుంది. మహా నెమ్మదిగా గార్డెన్లోకి అడుగులు వేస్తుంది. గార్డెన్లో ఉన్న కృష్ణుడి విగ్రహం మహా మనసుని వెంటనే ఆకట్టుకుంటుంది. దాని చుట్టూ వాటర్ ఫౌంటైన్ లాగా వాటర్ పైకి కిందికి పడుతూ ఉంటే మహా మనసంతా ఒక్కసారిగా ప్రశాంతంగా మారిపోతుంది. మహా కొన్ని క్షణాలు అలాగే కృష్ణుడి విగ్రహానికి ఎదురుగా మోకాళ్లపై కూర్చుని విగ్రహం వైపు చూస్తూ ఉండిపోతుంది. అర్జున్ తన వర్కౌట్స్ మొత్తం కంప్లీట్ చేసుకుని జాగింగ్కి వెళ్ళడానికి బయటకు వస్తాడు. అర్జున్ జాగింగ్కి వెళ్తుండగా తన చూపు గార్డెన్లో కింద కూర్చుని కృష్ణుడి వైపే చూస్తున్న మహావైపు పడగానే తన అడుగు అక్కడే ఆగిపోతుంది. ఒక క్షణం అర్జున్ మైండ్ అంతా చాలా రిలాక్స్గా అనిపిస్తుంటే అర్జున్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని మహావైపు చూస్తూ ఉంటాడు.
మహా కళ్ళు మాత్రం కృష్ణుడి విగ్రహం వైపే ఉంటాయి. ఎంతసేపు చూస్తున్నా కూడా ఆ పాలరాతి విగ్రహాన్ని అలాగే చూడాలని మహాకి అనిపిస్తుంటే మహా కొన్ని క్షణాలు కృష్ణుడి వైపు చూస్తూ తర్వాత నెమ్మదిగా కళ్ళు మూసుకుని నమస్కారం చేసుకుంటుంది. నేను చిన్నప్పటి నుండి కోరుకుంటుంది ఒక్కటే, నా పేరెంట్స్ నా ఫ్యామిలీ బాగుండాలి అని. ఇప్పుడు నా లైఫ్ ఎటు వెళ్తుందో నాకే తెలియడం లేదు. ఈ 6 నెలలు కూడా నేను ఇచ్చిన మాటని తప్పకుండా వచ్చిన పని అయ్యి ప్రశాంతంగా ఇక్కడి నుండి బయటికి వెళ్ళేటట్టు చెయ్యి స్వామి అని మహా నమస్కారం చేసుకుంటూ ఉంటే అర్జున్ మహావైపు అలాగే రెప్పవేయకుండా చూస్తూ ఉండిపోతాడు. అప్పుడే సూర్యుడు ఉదయించడం వల్ల లేత కిరణాలు మహా ఫేస్పై రిఫ్లెక్ట్ అవుతూ ఉండటం, దానికి తగ్గట్టు మహా హెయిర్ మొత్తం చిన్న క్లిప్ పెట్టి వదిలేయడం వల్ల తన ఫేస్పై పడుతున్న ముంగుర్లు నాట్యం ఆడుతున్నట్టు గాలికి అటు ఇటు కదులుతూ ఉంటే స్వచ్ఛమైన అమాయకమైన మహా ఫేస్ అనేది ఇంకా కలగా కనిపిస్తుంటే కొన్ని క్షణాలు అర్జున్ ప్రపంచాన్ని మర్చిపోయి చుట్టూ ఏం జరుగుతుందో కూడా గమనించుకోలేకుండా తన ఫోకస్ మొత్తం మహావైపే ఉంటుంది. అర్జున్ తనని చూస్తున్నాడు అని మహా కొంచెం కూడా గమనించదు. తను అలాగే కళ్ళు మూసుకుని చుట్టూ ఉన్న ప్రశాంతమైన వాతావరణాన్ని ఆస్వాదిస్తూ మనసులో భగవంతుడిని తలుచుకుంటూ ఉంటుంది. బాబు, ఇంకా ఎంతసేపు అలా చూస్తావు? నేనొచ్చి చాలాసేపు అవుతుంది అని వినిపించిన వాయిస్కి అర్జున్ వెంటనే పక్కకు తిరిగి చూస్తాడు. అక్కడ నిఖిల్ నవ్వుతూ అర్జున్ వైపు చూస్తూ, ఏంటి వచ్చిన దగ్గర నుండి నిన్ను చూస్తున్నాను, చూపు మొత్తం ఆ అమ్మాయి పైనే ఉంది. ఇంతకు ముందు ఎప్పుడు కూడా నువ్వు ఎవరిని ఇలా చూడటం నేను చూడలేదు. మ్యాటర్ ఏంటి, పడిపోయావా అని నిఖిల్ నవ్వుతూ అంటుంటే అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న అర్జున్ ఫేస్ మొత్తం క్షణకాలంలో కోపంగా మారిపోగా వెంటనే ఎదురుగా ఉన్న మహాలక్ష్మి వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి బయటికి అడుగులు వేస్తాడు. ఏమైంది అర్జున్, ఫేసు అలా అయిపోయింది అని నిఖిల్ అర్జున్ పక్కన జాగింగ్ చేస్తూ అడుగుతుంటే, నోరు మూసుకుని వస్తే నాతో పాటురా, లేకపోతే పో ఇక్కడి నుండి అని అర్జున్ గట్టిగా అరిచేసరికి సరిపోయింది, ఆ అమ్మాయి వైపు ఎందుకలా చూసావు అనడం కూడా తప్పేనా, నోరు మూసుకుని వస్తాను అని నిఖిల్ మౌనంగా అర్జున్ పక్కన జాగింగ్ చేస్తూ ఉంటాడు. అర్జున్ జాగింగ్ చేస్తున్నాడు కానీ తన మనసంతా చాలా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది.
కొన్ని క్షణాలు అసలు తను అలా ఎలా మహావైపు చూస్తూ ఉండిపోయాడో తనకే అర్థం కాదు. ఈ అమ్మాయితో చాలా డేంజర్. ఆ అమాయకమైన ఫేస్ పెట్టుకుని అందరినీ ఈజీగా బుట్టలో పడేటట్టు చేయగలదు. అసలు ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు. నాపై కోపంతో ఇంట్లో అడుగు పెట్టాను అని చెప్తుంది, కానీ నా గురించి పూర్తిగా తెలుసుకుని, నా బ్యాక్గ్రౌండ్ తెలుసుకుని ఈ ఆస్తి కోసమే ఈ ఇంట్లోకి అడుగు పెట్టింది అని క్లియర్గా అర్థమవుతుంది. ఇలాంటి అమ్మాయిని ఎప్పటికీ క్షమించడు ఈ అర్జున్ అని మనసులో కోపంగా అనుకుంటూ ఉంటాడు. ఇంకా మహా కొంత సమయం తర్వాత అక్కడి నుండి కిచెన్లోకి వెళ్ళేసరికి అక్కడ ఒక లేడీ కుకింగ్ చేస్తూ ఉంటుంది. ఈ ఇంట్లో వాళ్ళకి త్వరగా లేచే అలవాటు లేదనుకుంటా. సర్లే నాకెందుకు అని మహా అనుకుంటూ ఆమె వైపు చూసి హలో ఆంటీ అని అనగానే ఆ లేడీ మహా వైపు కొంచెం టెన్షన్గా చూస్తుంది. మీ పేరేంటి ఆంటీ అని మహా చిన్నగా నవ్వుతూ అంటుంటే సూర్యకాంతం అని ఆమె కంగారుగా చెప్పి తన పని తను చేసుకుంటూ ఉంటుంది. నిన్న కూడా మీరున్నారు కదా, ఈ ఇంట్లో జరిగింది మీకు తెలుసు కదా అని మహా అడుగుతుంటే అవును అని ఆమె చిన్నగా చెప్తుంది. సరే నాకు ఒక హెల్ప్ చేయండి, ఇక్కడ కుకింగ్ చేయడం కోసం ఎక్కడ ఏమేమి ఉన్నాయో నాకు తెలీదు, నాకు కొంచెం ఒకసారి ఏ ఏ గ్రాసరీస్ ఎక్కడెక్కడ ఉన్నాయో చెప్తే ఇంకొకసారి మిమ్మల్ని డిస్టర్బ్ చేయను అని మహా అడుగుతుంటే అలాగే అమ్మా అని ఇంకా ఆమె మహా కిచెన్లో ఉన్న మొత్తం గ్రాసరీస్ గురించి ఇంకా వెజిటేబుల్స్ మొత్తం అన్ని దగ్గరుండి చూపిస్తుంది. Thank you aunty అని ఇంకా మహా ముందుగా ఏం ప్రిపేర్ చేయాలా అని ఆలోచిస్తూ ఉండగా తన మైండ్కి వెంటనే ఒక ఆలోచన వస్తుంది. వెంటనే మహా మిల్క్ తీసుకుని ఒక స్వీట్ ప్రిపేర్ చేస్తుంది. ఏదేమైనా మొట్టమొదటిసారి ఈ ఇంట్లో కుకింగ్ చేస్తున్నాను, స్వీట్తో స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని ఇంకా మహా స్వీట్ ప్రిపేర్ చేసి అక్కడి నుండి తీసుకుని వెళ్ళి డైనింగ్ టేబుల్ పైన పెడుతుంది. తర్వాత తన కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుని ఎవరూ రాకముందే డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసేస్తుంది. అప్పటికే టైము 8 అవుతుంది. మహా కిచెన్లో ఉన్నప్పుడే అర్జున్ డైరెక్ట్గా జాగింగ్ చేసి తన రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అవుతూ ఉంటాడు. మహా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి అప్పుడు రిలీఫ్గా ఫీల్ అవుతుంది. ఇంతలో అక్కడికి మాధవి గారు, శ్రీనివాస్ గారు వస్తారు. అలాగే ఐశ్వర్య, రమ్య, ఆశ ముగ్గురు కూడా రెడీ అయ్యి డైనింగ్ టేబుల్ దగ్గరకు వస్తారు. మాధవి గారు వచ్చేసరికి మహా డైనింగ్ టేబుల్ దగ్గర ఉండటం చూసి మార్నింగ్ మార్నింగే ఈ మహాతల్లిని చూశాను కదా అని మనసులో చిరాకుగా అనుకుంటూ ఉంటారు. నువ్వేంటిక్కడా అని మాధవి గారు కొంచెం కోపంగా అడిగేసరికి ఈవిడ గారికి ఈయనకు కొడుకుకున్నంత పొగరు ఉంది అని మహా నోట్లో గొనుక్కుంటుంది.
ఐశ్వర్య ఏమీ మాట్లాడదు. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. సూర్యకాంతం వచ్చి అందరికీ టిఫిన్ పెడుతూ ఉంటుంది. మహా నెమ్మదిగా తను ప్రిపేర్ చేసిన స్వీటు బౌల్స్లో వేసి ట్రేలో అక్కడ పెట్టి, నేనే ప్రిపేర్ చేశాను, తినండి మేడం అని అంటుంటే మాధవి గారు వెంటనే కోపంగా మహా వైపు చూస్తారు. తర్వాత ఎదురుగా ఉన్న స్వీట్ వైపు చూస్తూ, చూడు, నీకోసం నిన్ను ప్రిపేర్ చేసుకోమని చెప్పాను కానీ మా కోసం ప్రిపేర్ చేయమని చెప్పలేదు. అయినా నువ్వు ప్రిపేర్ చేసింది ఈ ఇంట్లో సర్వెంట్స్ కూడా తినరు, అలాంటిది మేము తింటామని ఎలా అనుకున్నావని మాధవి గారు కోపంగా అంటుంటే మహాకి ఒక క్షణం బాధగా అనిపిస్తుంది. మాధవి, ఎందుకలా అమ్మాయిపై అరుస్తున్నావు అని శ్రీనివాస్ గారు అడుగుతుంటే మీరు మాట్లాడకండి అని మాధవి గారు కోపంగా అంటుంటే ఇంతలో అర్జున్ స్టెప్స్ దిగుతూ ఉండటం చూసి అందరూ సైలెంట్ అయిపోతారు. మహాకి అక్కడ అస్సలు ఉండబుద్ధి కాదు. ఇంతలో అర్జున్ వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చోగానే సూర్యకాంతం కొంచెం భయపడుతూ అర్జున్ ప్లేట్లో బ్రేక్ఫాస్ట్ పెడుతుంది. ఇంతలో అర్జున్ చూపు తనకి ఎదురుగా ఉన్న స్వీట్ బౌల్పై పడుతుంది. అర్జున్ నార్మల్గా తన మొబైల్ చూసుకుంటూ ట్రేలో ఉన్న స్వీట్ బౌల్ తీసుకుని స్వీట్ని ఒక స్పూన్ నోట్లో పెట్టుకునేసరికి అర్జున్ అని మాధవి గారు కంగారుగా అంటారు. మిగతా వాళ్ళు కూడా అర్జున్ వైపు ఆశ్చర్యంగా చూస్తారు. అర్జున్ అది నువ్వు తినకూడదు అని మాధవి గారు కొంచెం కోపంగా అంటుంటే, what mom, ఏమైంది, బాగానే ఉంది కదా అని అర్జున్ మాధవి గారి వైపు చూసి కొంచెం కోపంగా అంటుంటే, అది కాంతం చేసింది కాదు, ఇదిగో ఈ మహాతల్లి చేసింది అని మాధవి గారు కోపంగా అంటుంటే అర్జున్ స్వీటు నోట్లో పెట్టుకోపోయేవాడల్లా వెంటనే ఆగిపోతాడు. మహా అర్జున్ వైపు చూస్తూ ఉంటుంది. అర్జున్ ఒక క్షణం ఆలోచించి మళ్ళీ ఏమీ మాట్లాడకుండా స్వీట్ తింటుంటే ఐశ్వర్య ఒక్కసారిగా షాక్ అవుతుంది. మరోపక్క మహా కూడా తను చేసింది అని చెప్పినా కూడా అర్జున్ స్వీట్ తినడంతో తనకైతే నిజంగానే షాక్ తగులుతుంది. అర్జున్ తన స్వీట్ కంప్లీట్ చేసేసి నాకు బ్రేక్ఫాస్ట్ అవసరం లేదని చెప్పి అక్కడి నుండి గార్డెన్లోకి వెళ్ళిపోతాడు ఫోన్ మాట్లాడుకుంటూ. నా కొడుకు తినగలేంది నేను తినకూడదా ఏంటి అని శ్రీనివాస్ గారు నవ్వుతూ ఆయన కూడా స్వీట్ తీసుకుని తింటా, చాలా బాగుంది మహాలక్ష్మి అని అనగానే thank you sir అని మహా చిన్నగా నవ్వుతుంది. మాధవి గారు కోపంగా అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళిపోతారు. శ్రీనివాస్ గారు కూడా బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్ళిపోగానే ఐశ్వర్య, రమ్య, ఆశ ముగ్గురు కూడా మహా చేసిన స్వీట్ తింటూ చాలా బాగుంది మహా, అందుకే నాకు తెలిసి బావ తిని ఉంటాడు. నార్మల్గా అయితే బావకి అసలు ఏమీ నచ్చదు, తనకి నచ్చింది అంటే తప్పకుండా తింటాడు అని ఐశ్వర్య అంటుంటే ఈ సింహానికి ఇలాంటివి కూడా ఉన్నాయా అని మహా మనసులో అనుకుంటుంది.
ఇంకా మహా తర్వాత నెమ్మదిగా బయటకు వెళ్ళేసరికి అర్జున్ ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. లేదు లేదు, నేను వెంటనే స్టార్ట్ అవుతున్నాను, నువ్వు మీటింగ్కి అరేంజ్ చేయని అర్జున్ ఫోన్లో మాట్లాడుతూ ఉండగా ఆ మాటలు మహాలక్ష్మి చెవిన చేరుతాయి. మహాలక్ష్మికి నేను అర్జున్ తనకి ఛాలెంజ్ విసరడం గుర్తుకొస్తుంది. రేపటి నుండి అర్జున్ సింహ అంటే ఏంటో చూపిస్తానన్నావు కదా, దానికన్నా ముందు ఈ మహాలక్ష్మి అంటే ఏంటో నీకు తెలియాలి కదా అని మహా చిన్నగా నవ్వుకుంటూ అక్కడి నుండి కార్ పార్కింగ్ చేసే ఏరియాకి వెళ్తుంది. అక్కడ డ్రైవర్ కారు క్లీన్ చేస్తూ ఉంటాడు. అక్కడ దగ్గర దగ్గర 3 కార్స్ ఉంటాయి. మహా ఆ డ్రైవర్ వైపు చూస్తూ ఇందులో మీ అర్జున్ సార్ కార్ ఏది అని అనగానే ఆ డ్రైవర్కి మహా ఎవరో అర్థం కాదు. ఆ డ్రైవర్ పక్కనే ఉన్న కారు వైపు చూపించి అదే మేడం అని అంటుంటే, అవును కదా, ఆ రోజు ఈ కారే కదా నేను చూశాను అని మహా అనుకుంటూ, ఇంకా మీ అర్జున్ బాబు వేరే ఏ కారులోనైనా వెళ్తారా అని మహా అడగగానే, లేదు మేడం, సార్ ఆ ఒక్క కారు మాత్రమే యూజ్ చేస్తారు, ఇవి ఒకటి శ్రీనివాస్ సార్ది, ఇంకొకటి మాధవి మేడంది అని చెప్పగానే, అవునా అలాగే అని మహా చిన్నగా అంటుంది. ఇంకా డ్రైవర్ ఒక పక్కన శ్రీనివాస్ గాది అలాగే మాధవి గారి కార్ని క్లీన్ చేస్తూ ఉంటాడు. మహా ఆ డ్రైవర్ చూడకుండా నెమ్మదిగా అర్జున్ కారు వెనుకకు వెళ్తుంది. అర్జున్ గార్డెన్లో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. మహా నెమ్మదిగా అర్జున్ కారు వెనుకకు వెళ్ళి కారు టైర్లో ఉన్న గాలి మొత్తం తీసేస్తుంది. తర్వాత మహా వెంటనే లేచి తన రెండు చేతులని దులుపుకుంటూ, ఇప్పుడు నువ్వు టైంకి ఎలా ఆఫీస్కి వెళ్తావో నేను చూస్తాను అని నవ్వుకుంటూ ఉండగా, అవును ఒక కారులో గాలి తీసేస్తే వెంటనే స్టెప్ని వేసుకుని వెళ్ళిపోతాడు, అలా అయితే నా ప్లాన్ వర్కౌట్ అవదు అని వెంటనే మహా ఇంకొక టైర్లో ఉన్న గాలి కూడా తీసేసి నవ్వుకుంటూ ఉండగా అక్కడికి అర్జున్ వస్తూ ఉండటం చూసి మహా వెంటనే అక్కడి నుండి పరుగున లోపలికి వెళ్ళిపోతుంది. అర్జున్ ఫోన్ మాట్లాడుతూ, కారెక్కి ఆల్రెడీ స్టార్ట్ అయ్యానురా, నువ్వు అన్ని అరేంజ్మెంట్స్ చేయని చెప్పి కారు స్టార్ట్ చేస్తుంటే కారు స్టార్ట్ అవదు. మరి మహా చేసిన పని అర్జున్ తెలుసుకుంటాడా? తెలుసుకున్న తర్వాత మహా పరిస్థితి ఏంటి? మన Arjun Maha Tom and Jerry fight అనేది స్టార్ట్ అయింది. మీరు కామెంట్స్ లైక్స్ తగ్గిస్తే నేను కూడా స్టోరీ టైము తగ్గించేస్తాను. ఈ స్టోరీ డైలీ ఈవినింగ్ మాత్రమే వస్తుంది. నాకు హెల్త్ బాగోక మార్నింగ్ టైం ఇచ్చానంతే. చాలామంది స్టోరీ చిన్నది పెడుతున్నాను అంటున్నారు. వేరే ఛానల్స్లో స్టోరీస్ చూడండి, మ్యాక్సిమం 13-14 మినిట్సే ఉంటాయి. నేను మాత్రం ప్రతిదీ బిగ్ ఎపిసోడే ఇస్తాను. లేదు 14-15 మినిట్స్ ఇమ్మంటే అంతే స్టోరీ ఇస్తాను.